అంటే యెహోవా నేను దీనుడను దరిద్రుడను చెవియొగ్గి నాకు ఉత్తరమేమో.
దరిద్రుడను చెవియొగ్గి నాకు
చదువుదాం
నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడుము. నా దేవా, నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము. ప్రభువా, దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. ప్రభువా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపచేయుము.
చదువుదాం.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు.
చూడండి, ప్రభువా యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము, నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమేమో. ఎంత నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరం ఇమ్ము. నేనైతే మొర్ర పెడుతున్నా, నేనైతే విజ్ఞాపన చేస్తున్నా, నేనైతే ప్రార్థన చేస్తున్నా, నేనైతే నీ సన్నిధికి వచ్చా, కానీ నన్ను బట్టి నేను చెప్పేది నేను చెప్తున్నా, నన్ను బట్టి కాదు, నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమేమో ప్రభా. మనకి దేవుడు నన్ను విడిపిస్తాడు, తప్పిస్తాడు, నాకు జవాబిస్తాడు, నన్ను నిలబెడతాడు, ఆయన కనికరం కలిగి మంచివాడు, కృపాతిశయం చూపుతాడు. నేను ఎక్కడికి వెళ్ళట్లా, దావీదు వలె దేవుని పాదాల చెంతకి వెళ్తున్నానని చెప్పి నువ్వు సిద్ధపడితే అదే కృప, అదే కార్యం నీ పట్ల నీ కుటుంబం పట్ల దేవుడు జరిగిస్తాడు. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రభువా నీకు స్తోత్రం. నీ ప్రేమ కనికరం గొప్పదని మేము నమ్ముతున్నాం. నువ్వు మంచి దేవుడవయ్యా, నువ్వు కృపని చూపువాడవు, సహాయము చేయవాడవు అయ్యా. ఎవరెవరు ఎక్కడెక్కడ బలహీనలో ఎరిగి ఉన్నవాడవయ్యా. విడిచిపెట్టే దేవుడు కాదు నాయన, సిద్ధము చేసే దేవుడు, క్షమించి వారి జీవితాలని మార్పులోనికి తెచ్చే మంచి దేవుడవు. అంతేకాక మా కష్టకాలంలో మేమేం చేయాలో మాకు నేర్పిస్తున్నావయ్యా. అందరిని బట్టి నీకు స్తోత్రం. మా బ్రతుకుని, మా స్థితిని, మా జీవితాన్ని, మా హృదయాన్ని దర్శించి విడుదలిచ్చి నూతనపరిచి ఒక్కొక్క బిడ్డని మీ కొరకు సిద్ధపరచమని యేసయ్యా మా హృదయంలో ఒక ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.